వడ పెట్టించుకుంటే లెక్కేసింది హోటల్లో ఉన్నటువంటి ఆవిడ, బాబు 57 రూపాయలు అయింది. ఒక ఇడ్లీ వడకే లెక్కుంటే 57 రూపాయలు. సచ్చే లోపల 6 లారీలు తిండి తింటాం. లెక్క చెప్పవా దేవునికి? 1.5 నిమిషం గాలి పీల్చుకోవడానికి 14 కేజీలు గాలి సిలిండర్ కావాలా? గాలి సిలిండర్ 14 కేజీలు గాలి సిలిండర్ 1.5 నిమిషం పడుతుంది. మనం చనిపోయిన తర్వాత మరలా ఏమండి, మనం బతికి అంటే పుట్టిన పుట్టాన్ని చచ్చిపోయేంత వరకు ఎంత గాలి పీల్చుకుంటున్నాం చెప్పండి? ఎంత నీరు తాగుతున్నాం చెప్పండి? దేవునికి లెక్క చెప్పొద్దా? చెప్పండి మీరు దేవునికి లెక్క చెప్పరా? ఇష్టం వచ్చినట్టు బ్రతికి చచ్చిపోతే ఎట్లా? ఇష్టం వచ్చినట్టు బ్రతికి మనిషి ఈ లోకాన్ని వదిలిపెడితే ఎట్లా? ఒక తప్పు చేస్తే పోలీసు వాళ్ళు తీసుకొని పోయి కొడుతున్నారే, ఒక గలాసు నీళ్ళు ఇచ్చుంటారు ఎప్పుడన్నా? ఒక జట్టు గుట్టలు కూడా ఇచ్చుంటారు ఎప్పుడన్నా పోలీసు వాళ్ళు? ఏమండి, వాళ్ళకి ఎంత అధికారం ఉంటే దేవుడికి మన మీద ఎంత అధికారం చెప్పండి? ఊరికే ఉంటాడు ఆయన? కాబట్టి ఆయన చెప్పినట్టు విని చావాలా? ఆయన చెప్పినట్టు విని మరో బ్రతుకుంది, ఆ బ్రతుకు బ్రతకాలా? మరో బ్రతుకుంది, చచ్చిపోయిన తర్వాత మరో బ్రతుకుంది. చచ్చిపోయినా ఆ గింజను భూమిలో పోయింది, మళ్ళా బతుకుతుందా బతుకుదా? చచ్చిపోయిన గింజకు మరో బ్రతుకుంటే నీకు గడ నాకు గడ మరో బ్రతుకుందని చెప్పడానికి యేసు క్రీస్తు వారిని మరలా మృతుల్లోంచి దేవుడు తిరిగి బతికించాడు. ఎందుకు బతికించాడు? యేసు ప్రభులాగా ప్రతి ఒక్కరు కానీ బ్రతికితే మరో బ్రతుకు మీకు ఇస్తాను నేను, మరో జీవితం నేను ఇస్తానని చెప్తున్నాడు. దయచేసి అందరూ ఆలోచించండి ఈ మాటలు. మరో బ్రతుకు స్వర్గంలో బ్రతకాలంటే నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించు, దేవుణ్ణి ప్రేమించు, 10 మంది మన్నలను 10 మందిని సంపాదించుకో మంచితనంతో, మంచితనంతో. యేసు క్రీస్తు వారు ఈరోజు, ఒకప్పుడు మల్లికార్జున రాజు నేను ఒక స్మగ్లర్, ఒక రౌడీ గుండా, అలాంటి నన్ను ఈ రోజు మార్చినాడు. రే ప్రేమించరా అందరినీ అని చెప్పినాడు. ఏమండి, ఒకప్పుడు గూండాగా ఉండి నేను ఈరోజు ఏమండి ఎలా ఉన్నాను తెలుసా? మారిపోయాను, మనసు మార్చుకున్నాను. మతం కులం కాదు, మతం మార్చుకోమని చెప్పలే యేసు ప్రభు వచ్చి, కులం మార్చుకోమని చెప్పలే. మతం అనేది మత్తు, కులం అనేది కుళ్ళు. దాంట్లోంచి బయటకు వచ్చినాను, మనసు మార్చుకున్నాను, మంచితనంగా బ్రతకాలి, 10 మందిని సంపాదించాలనుకున్నాను దేవుని కొరకు. ఏమండి, మనిషి మారాలండి. మారడానికి దేవుని వాక్యాన్ని ప్రయోగించాలా, 10 మందిని కాపాడాలా, 10 మందిని రక్షించి మనం ఈ లోకాన్ని వదిలిపెట్టాలని కోరుకుంటూ దయతో ఈ రెండు మాటలు గుర్తుపెట్టుకోండి. మొదట దేవుణ్ణి ప్రేమించాలి, రెండు నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించిన వాళ్ళని సంపాదించుకోండి. ఇదే మీ ఆస్తి, మీ అంతస్తు. అరే ఏం సంపాదించినావు ఈ 60 ఏళ్ళు 70 ఏళ్ళు నీకు ఇచ్చిన ఆయుష్కాలంలో అంటే అదో అన్నం సంపాదించినాను, ఇదో ఈ అక్కను సంపాదించినాను, ఇదో ఇదో స్వామి వీళ్ళందరికీ వాక్యం చెప్పినాను, నువ్వు చెప్పినట్టు నేను కూడా ఎవరితో కొట్లాట్లు గుజరాట్లు పెట్టుకోలేదు తండ్రి, మంచిగా బతికినాను అయ్యా, అయ్యా చక్కగా జీవించినాను లెక్క చెప్పాలి. నువ్వు ఊరికే వచ్చిపోవడం కాదు, లెక్క చెప్పాలి దేవునికి. దయతో అందరూ జ్ఞాపకం చేసుకొని ఈ మరణం మనం నేర్పించేది ఏంటంటే మనం కూడా ఒకరోజు మరణిస్తాం. మరణిస్తే దేవునికి లెక్క చెప్పాలా. నిన్ను వల్లే నీ పొరుగు అని ప్రేమించి 10 మందిని కాపాడాలని, 10 మందిని రక్షించుకోవాలని, 10 మందిని సంపాదించుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన దైవజనులు యోహాన్ గారికి వందనాలు తెలియజేసుకుంటాను.
చక్కని మాటలు, దేవుని మాటలు అందించినటువంటి.